హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. సో ఫస్ట్ టైం అండి ఇంకా westbengal నుంచి ఆంధ్ర వరకు పిల్లలు తీసుకుని నేను ఒక్కదానే journey అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ journey vlog ఎలా ఉంటుంది ఏంటి అసలు తెలియదు అనమాట, journey ఎలా ఉంటుందో. సో ఇంకా మా బావ అయితే ఇంకా స్టేషన్ వరకు డ్రాప్ చేయడానికి అయితే వస్తున్నారండి. అండ్ మేమైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర. సో స్టార్ట్ అయ్యే టైంకి ఫుల్ ఎండ్ అయితే ఉంది అప్పటి వరకు. అండ్ మేము ఇలా బయటకు వచ్చామో లేదో ఇంకా అన్నీ లాక్ చేసుకుని అయితే వచ్చేసాము. సో చినుకులు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాయండి. అండ్ క్లైమేట్ అయితే చూసారు కదా, మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. ఇంకా మేము స్టార్ట్ అయిన టైంకి ఇంకా చినుకులు కూడా పడ్డం అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో అలా ఉంటుందన్నమాట క్లైమేట్, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు. సో అందుకని చెప్పి journey అంటే ఒక వన్ అవర్ ముందుగానే బయలుదేరుతాము. అండ్ journey కోసం అయితే ఇంకా పిల్లలకి ఫుడ్ బ్యాగ్ ఎలా రెడీ చేయాలి ఏంటి అన్నది చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టానండి. అండ్ ఒక్కసారి అయితే చూసేసేయండి. అండ్ మా వాడైతే ఇంకా ఫుల్గా ఏదో ఆలోచిస్తున్నాడు. అండ్ మేమైతే ఇంకా టౌన్షిప్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. అండ్ మేము ఉంటున్న హల్దియా నుంచి ఇంకా తమ్లుక్ అయితే వెళ్ళాలండి. అండ్ తమ్లుక్ స్టేషన్కి అయితే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పడుతుందన్నమాట. సో కొంచెం స్లోగా వెళ్తాం కాబట్టి. అండ్ పిల్లలు అయితే ఉన్నారు కదా, ఇంకా అక్కడక్కడ ఆపి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో ఇంకా లేదు అంటే ఒక వన్ అవర్ టెన్ మినిట్స్లో అయితే ఇంకా స్టేషన్కి అయితే రీచ్ అయిపోతామండి.
అండ్ ఫంక్షన్స్ అయితే ఉన్నాయి కదండి. సో అందుకని చెప్పి ఇంకా లగేజ్ బ్యాగ్ అయితే ఒకటి పెద్దదే పట్టుకున్నాను. సో ఇంకా ముగ్గురు బట్టలు ఒకే బ్యాగ్లో వచ్చేలాగా ఇంకా ప్యాకింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ ప్యాకింగ్ అంతా కూడా ఇంకా ఒక్క రోజులోనే కంప్లీట్ చేస్తాను. అండ్ ఎప్పటి నుంచో ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి చేయాలి అనుకుంటాం కానీ సో అదే రోజు ఇంకా journey కోసం అయితే ప్యాకింగ్లు అన్నీ కుదురుతాయి. అండ్ ఫుడ్ కూడా అదే ప్రి అదే రోజు ప్రిపేర్ చేసుకోవడం కూడా అవుతూ ఉంటుందండి. సో అలా ఉంటుందన్నమాట చిన్నపిల్లలతో journey. అండ్ ఎప్పుడైనా సరే ఊరు వెళ్ళాలి అంటే ముందు నుంచి ప్యాకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాము, కానీ అస్సలు టైం కుదరదండి. సో ఇదైతే మేము ఉంటున్న దగ్గర ట్రైనింగ్ సెంటర్ అండి. సో ట్రైనింగ్ సెంటర్కి ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. అసలు నేను ఒక్కదాన్నే చేయాలనుకున్న journey సో ఇంతమంది ఫ్రెండ్స్తో ఎలా చేశాను అసలు అస్సలు అర్థం కాలేదన్నమాట. అసలు ఏం జరిగింది అంటే ఇంకా ఊరు వెళ్ళాలి అని చెప్పి ఇంకా ముందు నుంచే టికెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ మాతో పాటు ఇంకా టికెట్స్ తీసుకున్నారండి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా. సో అసలు అనుకోలేదండి టికెట్స్ వాళ్ళు కూడా తీసుకున్నారు అని. సో ఒకసారి అయితే కలిశారు. సో మేము ఇలా ఊరు వెళ్తున్నామని చెప్తే ఇంకా అక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా మేము కూడా అదే రోజు బయలుదేరుతున్నామని చెప్పారండి. సో ఇంకా చెప్పగానే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఇంకా మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఓకే ఓకే అనుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అండ్ ఇప్పుడు మేము ట్రైనింగ్ సెంటర్కి అయితే ఎందుకు వెళ్ళాము అంటే ఇంతకుముందు మేము పానీపట్లో ఉండేవాళ్ళం కదండి. సో పానీపట్ నుంచి ఒక అన్నయ్య అయితే వచ్చారు. సో గోదావరి రా ఏలూరులో ఉంటారనమాట. సో ఆ అన్నయ్య కూడా ఇక్కడికి ట్రైనింగ్ కోసం అని అయితే వచ్చారండి. సో ఆ అన్నయ్యది కూడా ట్రైనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మేము ఊరు వెళ్ళేసరికి. అండ్ ఆ అన్నయ్య వాళ్ళు కూడా తత్కాల్ అయితే టికెట్ అయితే ముందే తీసుకు ముందు రోజు అయితే తీసుకున్నారనమాట. అదండి సంగతి. ఇంతమంది ఉన్నారనమాట. ఒక్కదాన్ని journey ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకున్నాను. సో ఇంకా అందరితో పాటు journey అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, నో ప్రాబ్లం అని అనుకున్నానండి.
అండ్ మేమైతే ఇంతకుముందు పానీపట్లో అయితే ఉండేవాళ్ళమండి. అండ్ అన్నయ్య వాళ్ళు కూడా పానీపట్ నుంచే ట్రాన్స్ఫర్ అయితే అయిపోయారనమాట. సో మేము ఒక ప్లేస్కి, అన్నయ్య వాళ్ళు ఒక ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యింది. సో ఇంకా అన్నయ్య వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఉంది అంటే అన్నయ్య ట్రైనింగ్కి వచ్చారు. సో అదే రోజు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోవడం వల్ల అండ్ ముందు రోజు అయితే తత్కాలు అయితే తీసుకున్నారు. సో అదే రోజు ఇంకా అందరం కలిసి ఇంటికి వెళ్తున్నామని బయలుదేరుతున్నాం అనమాట హ్యాపీగా అయితే. అండ్ మేము ఇంకా కార్ ఎక్కిన తర్వాత ఇంకా మీరు ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, ఇంకా ఇవే మాటలు అనమాట. సో మాకు ఏదైనా సరే ఇంకా పానీపట్ ప్లేస్ బాగా అలవాటు అయిపోయిందండి. సో అప్పటి నుంచి ఒక ఫ్రెండ్స్ అనమాట, ఫుల్గా ఫ్రెండ్స్ అయితే అయిపోయాము. అండ్ ట్రాన్స్ఫర్ జర్నీయే కొంచెం డిఫరెంట్గా ఉంటుందిలేండి, నెక్స్ట్ ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను మీతో. అండ్ ఇక్కడైతే ఇంకా మా పాప బిస్కెట్స్ అయితే తినేసి ఇంకా నిద్ర వస్తుందని చెప్పి ఇంకా నిద్రపోతుందన్నమాట. అండ్ మహేంద్ర బాబు అయితే ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే కూర్చున్నారండి.
ఇప్పుడైతే మనం తమ్లుక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో తమ్లుక్ సిటీ అన్నమాట. ఈ సిటీ అవుట్స్కట్స్ అంతా ఇలా ఉంటుందండి. సో మాకు హల్దియా నుంచి తమ్లుక్ రావడానికి అయితే ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ముందే రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంకా ఎక్కడ వర్షం వస్తుందో ఏమో అనుకున్నాము మధ్యలో. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ప్రాబ్లం లేకుండా అయితే వచ్చేసాము స్టేషన్ వరకు. ఇదేనండి మన తమ్లుక్ స్టేషన్ అన్నమాట. సో బయట నుంచి చూస్తే పెద్ద చెరువు అయితే కనిపిస్తుంది కదా, మనకి ఇక్కడ చెరువులు ఇంకా కామన్ అన్నమాట. అండ్ ఎక్కడంటే అక్కడ వాటర్ అయితే కంపల్సరీ ఉంటుందండి. సో ఇలా ఉందన్నమాట తమ్లుక్ స్టేషన్కి.
అన్నయ్య వాళ్ళతో పాటు వేశారు, కానీ అయినా సెట్ అవ్వలేదండి.
మేము
అంతా రిపేరింగ్
సో
వచ్చేసరికి ఇంకా ఫుల్
అయితే అవుతుందన్నమాట.
ఇక్కడైతే మనకి తమ్లుక్ స్టేషన్ ఫుల్గా రెనోవేషన్ అయితే అవుతుంది అండ్ కంప్లీట్ వర్క్ అన్నమాట జరుగుతుంది.
రెనోవేషన్ అయితే అవుతుంది అంతా. అండ్ ఎక్కడ కూడా ఏది అంటే మొత్తం అంతా రిపేర్ చేస్తున్నారు.
సో ఇంక మా బావాలు అయితే బ్యాగ్స్ పట్టుకుని ముందైతే వెళ్ళిపోయారు. అండ్ మేము బ్యాక్ సైడ్ అయితే మా పాప నేను కలిసి వెళ్తున్నాము. అండ్ visakhpatnam దిగా ఎక్స్ప్రెస్ అయితే ఇక్కడ తమ్లుక్కి మనకి సిక్స్ థర్టీకి అయితే వస్తుంది. ఇంతకుముందు సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఈ టైం అయితే ఉండేదండి. ఇప్పుడు టైమింగ్స్ అయితే మార్చేశారు. అండ్ సిక్స్ థర్టీకి కల్లా వచ్చేస్తుంది అనమాట. అండ్ మేమైతే వెయిట్ చేస్తున్నాము.
సిద్ధు బాబు బాయ్, నాన్న బాయ్, నాన్నకు చెప్పు బాయ్ చెప్పు బాయ్.
బాయ్. Happy journey.
బాయ్.
బాగా ఆడుకో బావతో. ఆ?
సరేనా?
ఆ, బాయ్.
బాయ్. ఏది మళ్ళీ అను ఒకసారి చెప్పు.
అండ్ visakhpatnam దిగా ఎక్స్ప్రెస్ అయితే వచ్చిందండి. అండ్ అనుకున్నట్టుగానే సో అక్క వాళ్ళ ఫ్యామిలీకి మాకు ఒకే దగ్గర అయితే ఇంకా సీట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయి అనమాట. అండ్ మనము తమ్లుక్ స్టేషన్. సో ఇంకా కంప్లీట్ journey vlog అయితే పెట్టలేకపోతున్నానండి. సో తెలుసు కదా ఇంకా పిల్లలతో అవ్వదు. సో ఈ వ్లాగ్ అయితే ఇంకా కంప్లీట్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలా అందరితో పాటు journey చేస్తే ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. Bye bye.